ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఇప్పుడు మీరు చెప్పారు ఫైల్స్ కానీ, ఫిస్టులా కానీ, ఫిషర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా. సో వీళ్ళు ఈ ప్రాబ్లమ్స్తో ఫేస్ అవుతుంటే అంటే ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటుందా, లేకపోతే ఫైల్స్కి సపరేటు, ఫిస్టులా సపరేటు ఇట్లా ఉంటాయా?
అవునండి. హ్మ్.
అంటే ఇప్పుడు ఫైల్స్ ఉందనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా ఫిస్టులా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
హ్మ్. హ్మ్. ఆ! అలా ఏం లేదండి. అంటే కాకపోతే ఏది వచ్చిందనేది ఒకసారి ఇప్పుడు ఫిషర్ వచ్చిందనుకోండి. ఇప్పుడు ఇవన్నింటికి కూడా మెయిన్ రీజన్ ఒక స్ట్రాంగ్ రీజన్ is constipation. అంటే మలబద్ధకం, మోషన్ సరిగ్గా లేకపోవడం అన్నట్టు.
ఓకే, మలబద్ధకం.
మోషన్ సరిగ్గా లేకపోవడానికి కారణం ఏంటి అని అంటే సరి అయినటువంటి ఫుడ్ తీసుకోలేకపోవడం అనమాట. అంటే టైంకి వాటర్ తీసుకోకపోవడం, మెయిన్ వాటర్ ఇంటేక్ తక్కువ ఉండే వాళ్ళల్లోనూ, ప్లస్ ఫుడ్ విషయంలో ఏంటి అని అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనే దాంట్లో అంటే జంక్ ఎక్కువ తింటున్న వాళ్ళల్లో స్పైసీ కానీ మరి ఏదంటారు నూనెలో వేయించిన ఫుడ్లు అట్లాంటివి ఎక్కువ తినే వాళ్ళలో ఏమవుతుందంటే Fried items తినే వాళ్ళలో ఏమవుతుంది, మోషన్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉండదు.
Fried items.
కాబట్టి వాళ్ళు తప్పకుండా ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది. ప్రెషర్ పెట్టినప్పుడు తప్పకుండా ఏదో ఒకటి డెవలప్ అవుతుంది. అంటే జనరల్గా అంటే అది కూడా long time pressure, long time అలాగా ప్రెషర్ పెడుతూ అంటే కాన్స్టిపేషన్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎవరికి వస్తాయి, ప్రైమరీగా ఎవరికి వస్తాయి అంటే ముందు ఈ వీళ్ళకి ఇంతకంటే ముందు ఏ ప్రాబ్లం ఉంటుందంటే తప్పకుండా కాన్స్టిపేషన్ ఉంటుంది.
Okay.
కొంతమందిలో క్రోనిక్ కాఫ్ కూడా ఉంటుందండి. కాఫ్ అంటే ఇప్పుడు దగ్గారనుకోండి, దగ్గినప్పుడు ఈ అబ్డామిన్ ఏం చేస్తుంది, ఇలా కిందికి నొక్కుతుంది, అంటే ప్రెషర్ అనేది కిందికి కొట్టేస్తుంది. ఆ కిందికి కొట్టినప్పుడు కూడా అక్కడ ప్రెషర్ పడుతుంది కాబట్టి పైల్స్ కానీ ఇలాంటివి డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అయితే Piles develop అవడానికి మెయిన్ రీజన్ ఏమో మనకు అబ్డామినల్ ప్రెషర్ ఇంక్రీజ్ అవ్వడం.
Okay.
ఈ ఫిషర్ డెవలప్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కాన్స్టిపేషనే మెయిన్ రీజన్ అని చెప్పొచ్చు. హార్డ్ స్టూల్ ఉంటే అది కట్ చేస్తుంది అనమాట ఆ ఏరియాని.
ఓకే.
సో ఆ ఏరియాని కట్ చేసినట్టయితే అది కట్ లాగా వస్తుంది. అండ్ ఈ వీళ్ళకి ఫిస్టులాకి ఏంటంటే వీటికి తోడుగా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నట్టయితే, అంటే హైజీన్ సరిగా పాటించకుండా వేరే ఏదైనా బ్యాక్టీరియాలో ఏదైనా వైరల్లో వేరే ఎనీ ఇన్ఫెక్షన్స్ ఏవైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇట్లాంటివి ఉన్నట్టయితే దానివల్ల అక్కడ పస్ ఫామ్ అవ్వడము అట్లాంటివన్నీ జరుగుతాయి అన్నమాట.
Okay.
అయితే ఇక్కడ ఏంటంటే ఒకదాని నుంచి ఒకటి వస్తుందా అని మీరు అడిగారు. అంటే ఫిషర్ నుంచి పైల్స్ డెవలప్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అండి. కానీ అంటే మెయిన్గా ఏంటంటే దీన్ని వీటన్నింటికి ఒకదానికొకటి రావచ్చు రాకపోవచ్చు, కానీ ఎందుకంటే ఇది ఒకటి వచ్చిందంటేనే దాని రీజన్ ఆ రూట్ కాజ్ అయితే ఒకటే కదా, కాబట్టి దానివల్ల ఒకసారి వస్తుంది ఒకసారి రాకపోవచ్చు అనమాట.
Root cause అనేది ఒకటే కదా, ఒకటే కదా. ఓకే. అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువగా వస్తుందండి? ఇప్పుడు మలబద్ధకం అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ ఉంటుంది కదా, సహజంగా కనపడే లక్షణం.
అవునవును.
సో దీర్ఘకాలికంగా కొనసాగితే ఈ ఫైల్స్ ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో అసలు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉందంటారు?
అవునండి, అవును. సాధారణంగా పిల్లల్లో అంత కాన్స్టిపేషన్ ఉంటుంది సాధారణంగా కదా, అంటే పిల్లల్లో కాన్స్టిపేషన్ ఉండడం కామన్, డైలీ వెళ్ళకపోవచ్చు, ఆల్టర్నేట్ డే వెళ్తారు మోషన్కి, అట్లా ఉంటుంది.
అవును.
అయినప్పటికీ వాళ్ళలో అంత ఈజీగా పైల్స్ అలాంటివన్నీ అప్పటికప్పుడే డెవలప్ ఏం కావండి.
ఓకే.
పైల్స్ కానీ ఫిస్టులా కానీ డెవలప్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. కాకపోతే మరీ ఎక్కువ హార్డ్ స్టూల్ ఉన్నప్పుడు ఏదన్నా కొంచెం అంటే చిరుగుపోయినట్టుగా అయ్యి ఏదన్నా చిన్నగా ఫిషర్ లాంటిది ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది కొంచెం సర్టెన్ ఏజ్ వరకు. కానీ తగ్గిపోతుంది కూడాను.
కానీ తగ్గిపోతుంది. ఓకే.
అండ్ కొంచెం మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్నీ దాదాపుగా మిడిల్ ఏజ్ నుంచి స్టార్ట్ అయ్యేటటువంటి ప్రాబ్లమ్స్. అండ్ క్రోనిక్ అంటే కొంచెం ఏజ్ ఎక్కువ అయిన తర్వాత వాళ్ళలో మరీ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఏజ్ పెరిగిన తర్వాత స్లగిష్నెస్ అవుతుందన్నమాట, ఏది ఎలిమెంటరీ కెనాల్ అంతా కూడా, అంటే ఆ మూమెంట్ అనేది తగ్గిపోతుంది కాబట్టి కాన్స్టిపేషన్ ఎక్కువ డెవలప్ అయ్యే అవకాశం ఉందన్నమాట.
వాళ్ళకు సరైన హ్యాబిట్స్ లేకపోతే మరీ ఎక్కువ ఎక్కువ డెవలప్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆల్కహాల్ ఉన్నా కానీ, లేకపోతే ఈ స్మోకింగ్ ఉన్నా కానీ, వీటన్నిటి యొక్క ప్రభావం కూడా పడుతుంది అనమాట దానిపైన. ఏది మన movement of the peristalsis movement ఏదైతే ఫుడ్ ముందుకు జరిగేటటువంటి మూమెంట్ ఏదైతే ఉందో ఎలిమెంటరీ కెనాల్లో దానిపైన పడుతుంది. దానిపైన పడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో కూడా ఇలాంటివి, అంటే కొంచెం ఏజ్ ఎక్కువ అవుతుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం మరీ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే.